నమస్తే, welcome to Telugu popular TV. నేను మీ విజయ. ఈరోజు నాతో పాటు మెడినైన్ హోమియోపతి ఆయుర్వేదానికి సంబంధించి డాక్టర్ మాధురి గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
డాక్టర్, సీజనల్ డిసీజెస్ అంటే ఇప్పుడు ఈ చలికాలంలో ఎక్కువగా ఈ సైనసైటిస్ కానీ, జలుబు, దగ్గు ఇవి ఎక్కువగా చూస్తూ ఉంటాం. దీనికి మీ ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
సో, సైనసైటిస్ అనేది ఏంటంటే జనరల్‌గా మనకి ఇది ఒక ఇన్‌ఫ్లమేటరీ డిసీజ్ అనమాట. అంటే మనం ఫేస్‌లో ఉన్న కొన్ని సైనసెస్ అనేవి ఇన్ఫెక్షన్‌కి గురైతే అక్కడ మనకి ఫ్లూయిడ్ అక్యుములేషన్ అనేది జరిగి సైనసైటిస్ అనేది వస్తుంది.
Okay.
సో, ఈ చలికాలంలో ఈ సైనసైటిస్ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇంకా అగ్రివేట్ అవుతుందనమాట.
Okay.
లేదు నా ఫస్ట్ ఇనీషియల్‌గా వచ్చిన వాళ్ళకి ఏంటంటే చలికాలంలోనే ప్రాబ్లమ్ అనేది సివియర్‌గా స్టార్ట్ అవుతూ ఉంటుంది.
Okay.
So, ఈ సైనసైటిస్‌లో మెయిన్‌గా ఆయుర్వేదిక్‌లో దీని ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది అంటే దీనికి నస్యకర్మ అనేది ఒక పంచకర్మ థెరపీ అనేది చేస్తాం. సో, ఈ నస్యకర్మ వల్ల మనకి ఏవైతే మనం మెడికేటెడ్ డ్రాప్స్ అనేది నోస్‌లో ఇన్‌స్టాల్ చేస్తామో అది మనకి నాజల్ సైనసెస్‌లోకి వెళ్ళి అక్కడ మనకి ఎక్కడైతే అక్యుములేట్ అయిన ఫ్లూయిడ్‌ని మొత్తం అది స్క్రేప్ చేసి బయటకి ఎలిమినేట్ చేస్తుందనమాట.
Okay.
సో, దానివల్ల మనకి పేషెంట్ ఆటోమేటిక్‌గా ఆ హెవీనెస్ గానీ, రన్నింగ్ నోస్ గానీ, అట్లాగే వాటరీ డిశ్చార్జ్ గానీ ఇవన్నీ సింప్టమ్స్ నెమ్మది నెమ్మదిగా కంట్రోల్ అయిపోతూ ఉంటాయి.
Okay. ఓకే.
సో, ఈ సైనసైటిస్‌లో మనం మెయిన్‌గా ఈ నస్యకర్మ థెరపీ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాం. సో, ఇవి బేసిక్‌గా సిట్టింగ్స్ ఉంటాయి.
Okay.
సో, ఇనీషియల్‌గా ఒక 7 సిట్టింగ్స్ అని, 14 అని, 21 అని ఇలా సిట్టింగ్స్ ఉంటాయి. సో, Patient condition బట్టి వాళ్ళ సివియారిటీ బట్టి అడ్వైస్ చేస్తూ ఉంటాం.
Okay. ఓకే. వీటికి ఏమైనా అంటే ఫుడ్ డైట్ మెయింటైన్ చేసే ఉంటుందా? I mean cool water తాగకూడదు, కూల్గా ఉండే పదార్థాలు ఏం తినకూడదు అంటారు. నిజంగా తినకుండా ఉండాలంటారు ఖచ్చితంగా?
అవును. ఎందుకంటే ఈ సైనసెస్ మెయిన్‌గా వీటికి ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్సే ఈ చల్లటి పదార్థాలనమాట. సో, చల్లటి పదార్థాలు గానీ, అట్లాగే బయట క్లైమేట్ కూల్ క్లైమేట్‌కి ఎక్స్‌పోజ్ అవ్వడం గానీ, అట్లాగే ఎక్కువగా చల్ల నీళ్ళతో స్నానాలు చేయడం, తలకు స్నానాలు చేయడము.
ఓకే.
సో, దీనివల్ల మనకి ట్రిగ్గర్ అయ్యి మనకి మళ్ళీ సైనసైటిస్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. సో, ఫ్రీజ్ ఐటెమ్స్ అనేవి కంప్లీట్‌గా స్టాప్ చేసుకోవాలి.
ఓకే.
లైక్ ఏవైనా సరే ఫ్రిడ్జ్‌లోంచి తీసిన ఏ ఐటెమ్స్ అన్నా సరే కంప్లీట్‌గా తీసుకోకూడదు. స్టాప్ చేయాలి.
ఓకే.
అట్లాగే పెరుగు, మజ్జిగ ఇవి కూడా అవాయిడ్ చేసుకుంటూ ఉండాలి. తీసుకున్న ఫుడ్స్ ఏమైనా సరే కొంచెం గోరువెచ్చగా తీసుకుంటూ ఉండాలి. వేడి వేడిగా తీసుకోవాలి.
వాటర్ కూడా ఖచ్చితంగా హాట్ వాటర్ తాగడం ఇంపార్టెంట్ అంటారు.
హాట్ వాటర్ తాగుతూ ఉండాలి.
ఓకే.
సో, ఫుడ్ కూడా కొంచెం వార్మ్‌గా తీసుకుంటూ ఉండాలి. సో, అప్పుడే మనకి ఏంటి అంటే ఈ సైనసెస్‌లో అక్యుములేట్ అయిన ఈ ఫ్లూయిడ్ అనేది మనకి కరగడానికి అవకాశం ఉంటుంది. సో, అందుకని ఈ ప్రికాషన్స్ ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలి.
ఓకే. ఓకే.